పెన్సి పిప్పర్ వంటి బిళ్ళకి ఉన్నంత తేడా ఉందని మరి మీ ఇద్దరికేనే ఇప్పుడు ఏదో వాగాడని మీరు ఇటువంటి కఠోరం నిర్ణయం తీసుకుంటారా ఆ బాహా ఇప్పుడో నేనున్నాను నేను మందులు ఇచ్చిన రోగులు అందరూ టపా కట్టేస్తున్నారని కొంతమంది వాగుతున్నారండి కుర్రకోకలు మరి నేను ఏమన్నా జంకేనా జారిపోయానా బావగారు నేనేదో ఇలా వసపెట్లా వాగుతూ పోతున్నాను మీరు బ్రహ్మదేవంలో వ్రాసుకుంటూ పోతున్నారు అసలు నేను చెప్పిన ముక్కలు ఏమైనా మీ చెవిని పడ్డాయా లేదా అని ఇటువంటి నిస్సారమైన వ్యర్థ పదాలు నా బావు గారు సరే వ్యర్థ పదాలే ఇప్పుడు అర్థం ఉన్న పదాలు చెబుతాను కాస్త వినండి వినండి అది ఈవో మీ చేత సమాపణ పత్రం రాయించి తీసుకొస్తే మన ఉద్యోగం మనకి ఇచ్చేస్తాను అన్నాడు అందుకని మన వాడు నాయనా అది ఎలా పట్టరా చక్కటి ఇంగ్లీష్ లో రాసి తీసుకొచ్చాడు యనా ఆ క్షమాపణ పత్రం మావిగారు చేతిలో పెట్టు సంతకం పెట్టిస్తారు నా చేత క్షమాపణ పత్రం రాయించి మనడానికి ఆ డిఓ ఎవరు నా తరఫున రాస్తే మీరెవరు ఎవరంటారు ఏమిటి బాబు గారు మీ చెల్లు మగునీ సత్యరాజుని ఆరంపే రేపు మాపో మీ అమ్మాయిని ఇచ్చి మా అబ్బాయి చేసుకోబోయే వియంకుల్ని బంధుత్వం అంతవరకే పరిమితమై ఉండాలి బావగారు మరొకరి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయాల్లో తలదోచకూడదు స్వామి ప్రసన్నాంజనయ రామభక్త హనుమాన్ నా పిలుపుని పిలిచిందా స్వామి రోజులాగే ఈ రోజు కూడా శుభం జరగాలని ఆశీర్వదించు స్వామి నేను ఇలాగే కాగితాలు ఖరాబ్ చేసే వ్యర్థకవిగా మిగిలిపోతానని మీ భయం గారు నా ఉద్యోగం పోయి జీతం భత్యం రాకపోయినా సరే నేను రాసిన పుస్తకాలన్నీ మీ అబ్బాయికి వరకట్న కింద సమర్థించుకుంటాను అంతేగాని డిఏ మాట ఎత్తొద్దు అంటారు బాబు గారు మీరు ఎలా చూడకండి బావగారు మీరు ఎలా చూస్తే నాడు ఎక్కడ దొరుకుతుందో తెలియకుండా పోతుంది బాబుగారు బాబు గారు ఏడు నిమిషాల కింద చెప్పాను కదా అయితే అటు టైం లేదు కదండి మీరు చిరంజీవి గారు గృహప్రవేశం అంటున్నాడు ఇక్కడ ఇంకో ఇల్లు ఏమైనా కట్టాడండీ బాబుగారు నేనేమో అనలేదు నాన్నగారు మామూలుగా లేరు మామూలుగారు ఇంకా మామూలుగా లేరు కారణం ఏమైందంటారు ఏముంది కొత్తగా వచ్చిన డిఈఓ గారు నాన్నగారిని తప్పు పట్టారట ఈయన నువ్వెంత నీ ఉద్యోగం ఎంత అని రాజీనామా చేసి వచ్చేసారు మనిషికి ముక్కు మీదే ఉంటుంది కదా కోపం కోపం ఏంటండి అది ఆత్మగౌరవం అండి ఆయన చదువుగా మనిషికి ఆ మాత్రం ఉంటాం అది అది అదొక అలంకారం అండి ఆయన ఆయన తప్పు తప్పుడుగా డిఇనండి ఉంటాడో చెప్పండి ఇది చుక్కొచ్చానంటే పైకి పాస్ అయిపోతాడు ఇప్పటికి జరిగిన నల్ల చాలు. చాలు ఆపేయండి అలాగే అవును పని ఏమైంది వచ్చేసానండి మీరు అలా వచ్చి హార్తి చేస్తే నాన్నగారు పెట్టి ముహూర్తానికి గృహప్రస అయిపోతండి రండి మావయ్య శ్రీపతి వచ్చారు నాకు పని ఉంది నువ్వు తీసుకెళ్ళు అలాగే అరే పార్వతి ఇద్దరు జంటగా ఇక్కడే ఉన్నారు ఇద్దరు కలిసి మంటికి వస్తారు రండి శుభకార్యం ఉంది నాకు కుదరదులే మాత్రం నిన్ననే ఉద్యోగంలో చేరాను రెండో రోజు ఆలస్యం చేస్తే బాగుండదు కాలేజ్ లో డెమాన్స్ట్రేటర్ చేరారు బాబా అత్తగండి మరి డిమాన్స్ట్రే అంటే తప్పేంటండి అదేనండి అలాంటి అంత పెద్ద ఉద్యోగం ఉండి మరి అదంతా మరి మా కూడా అదృష్టం అండి అది ముహూర్తంగా టైం అవుతుంది ఇప్పుడు మీరు రాకూడదండి నువ్వు నువ్వెళ్ళు రెండమ్మా రండి గంగండి ఇది నర్మదండి మొన్న రైల్లో పుట్టిందండి పుచ్చిముండ ఇది యమున సరస్వతి వీరు హేమగారు మా బాబు గారు అమ్మాయి గారు అంటే నా గురువు గారు మీకు గురువు గారే చూసారండి వీడి సంస్కారం మీకు నమస్కారం చేస్తున్నాయి జ్ఞానం ఉన్న పశువులండి హర్యానా నుంచి తీసుకొచ్చానంటున్నావు నీకు హిందీ రాదని వాళ్ళు నిన్ను మోసం చేయలేదు కదా ఏమండో మన అంత తేలిగ్గా మోసపోవండి మనం వచ్చిన హిందీ మీద బాత్ కరికే వాళ్ళందరి దాదరికి మే सूगो जिला वाला हूँ जिस जिले में गोदावरी बहती है वहां हूं कितना बोला वो पांच हजार बोला मैं दो हजार बोला वो पांच हजार बोला मैं दो हजार बोला वो पांच हजार दो हजार पांच हजार दो हजार पांच दो पांच दो वो जावे बोला नुबे पोरा बोला पली टूरू बोला माई पलीटूरू तू पलटू है तेरा बाप पलटू है तेरा ताटा पलट है तेरा मुतादा पलटू hey, रहे वाडू गंगा बहती है हम तेलुगु बेटा हुआ मेरा काल पकड़ा मेरा हाथ पकड़ा मेरा काल पकड़ा मेरा हाथ पकड़ा मैं नहीं छोड़ा नेनु तंता रहा तंता रहा तंता रहा वो काला दहराना का गया वो बस 2000 बोला मैं ठीक बोला पैसा लिया

సరస్వతి కాసేపు ఎందుకు చెప్తారు కదా ప్రవేశం అయిపోయింది కదా ఇంకేంటి ఏదో చిన్న అభినందన్ సభ దానికి మీరే అధ్యక్షురాలు నేనా వాటి భాషలోనే మాట్లాడుతున్నావా అవుగేదే సోదర సోదరి ఉన్నారా నమస్కారం ఎంతో జీవించడానికి మూడు హిందీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాయి గంగా కావేరుల గురించి కుమ్ములాడుకునే ఈ మా మనుషుల్లా కాక ఎందరూ కలిసిమెలిసి ఉండాలని బాగా చెప్తున్నాని బాగా గడ్డి తిని ఎక్కువగా పేడ వేసి గట్టి పిడకలు చేసుకునే అవకాశం మాకు ఇవ్వాలని ఏంట్రా జోకులు వేస్తున్నావా మొహం పిడక అయిపోతురాయి నేను ఏమన్నానంటేనండి బాగా పచ్చగడ్డి తిని ఎక్కువగా పాలు ఇస్తే ఆ పాలు పసిపిల్లలు తాగి వాళ్ళ భవిష్యత్తులో బలవంతాన పౌలు అవుతారని నేనంటుంటే రే నీకు తెలియకపోతే తెలియటుండు అంతగా నీ ఇష్టం వచ్చినట్టు లేక రెండు కన్నా ఎక్కువ కనకుండా మీరందరూ మాలాగే కుటుంబ నియంత్రణ పాటిస్తూ అబ్బా ఏమిటి రాస్తున్నావా నేను ఏమన్నానంటేనండి మా మనుషుల్లాగా ఒకరు లేక ఇద్దరు అన్న కుటుంబ నియంత్రణ పాటించకుండా గంపెల సంతానానికి పశు సంపద బాగా పెరగాలని విష్ణుమూర్తి మన ఆ పాల సముద్రం మన దేశంలోనే ఉండాలని నేను చెబుతూ ఇక ఇలాంటి తప్పులు చేశావంటే గడ్డి పెట్టి కుడి మాధవా మాధవా మాధవాధవాధవా మాధవ కొమ్ములు కొమ్ము ఏంటో గంతులు నువ్వు రావటం కొంచెం అయితే నువ్వు అన్నదంతా జరిగేది ఏం జరిగింది ఏం జరిగింది ఏమిటి అవతల మండపాట్లో ఎవడో దక్షణ నాటక వేస్తున్నాడంట ఈ ప్రొచ్చు చూసే ఓపిక నాకు లేదు వేసుకోని వేసుకోని నా వాడెవడో సూర్యరావు అంట శివుడు వేషం వేస్తున్నాడంట శివుడు వేషమా వాడెవడరా అదేగా మరి అసలు నువ్వెవరివి ఈ జిల్లా శివుడివి నువ్వు ఉండగా ఈ తూగో జిల్లాలో ఇంకొకడు శివుడు వేషం వేయడమా వాడికి ఎన్ని కుండలు ఎన్ని నరాలు ఎన్ని నాడులు ఎన్ని అసలు నీ ముందు వాడు ఎంత జీవ దోమ బొద్దంక డుగుడు గుడుగుడుగుడుగుడుగుడు ఏమ్మా అసలు శివుడే మాధవుడు మాధవుడే శివుడు కథ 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 అయితే మనం శశిధరులవై గంగాధరులవై త్రిశూలధారులవై రంగ ప్రవేశం చేస్తున్నాం ఏమిట్రా కళ్ళు కనపట్టం కదా అని చెవులు కూడా వినిపించటం లేదనుకుంటున్నావు వెటి వేతమా చెవు కోసిన మేకలా ఏమిటా అర్పులు మన మాధవాయ మహా శివుడు ఆయన వచ్చేస్తున్నాడాయ నమః మనం హారతి పాలు నువ్వు లేచి నిలబడాలాయ నమః మహా అర్జెంట్ ఆయన మహా నేను ఎంత అదృష్టవంతురాలి మాధవ ఇది నూరోసారి పరమశివుడు నా గుమ్మంలోకి రావటం చంద్రశేఖర చంద్రశేఖర బామ్మ నువ్వు ఇక్కడ శ్లోకాలు పెడితే అక్కడ ఇంకో శివుడు రంగప్రవేశం చేస్తాడు నా మాధవుడు ఉండగా ఇంకొకడు శివుడి వేషం వేడి పళ్ళు ఆలపడతాను నా మాధవుడు ముందు ఏ శివుడైనా దిగదుడికి వాడెవడైనా సరే గడ్డి పోస గుడ్డి చిల్ల పెంపు చీపురు పుల్ల చింది కాసు నా మాధవుడే శివుడు శివుడే మాధవుడు అది అంతే బామా బామా నువ్వు ఇక్కడ ఇలా ఉబ్బేస్తూ ఉంటే అక్కడ ఆ ఆ మహాతల్ని అవమానపరిచే ఉంటాడు నువ్వు తప్ప I చుధారీ భసీ దగ్గసరిణి తల పుంకల్లి మాటా యుద్ధి నమస్కారాలు ఈ రోజు మనకి ఓ సుదినం మనం పిలవకపోయినప్పటికీ మన మీద అభిమానంతో తూర్పు గోదావరి జిల్లా శివుడు గారు మాధవ్ గారు తమంతరు తాముగా ఇక్కడికి విచ్చేశారు మనల్ని ఆనందింపచేశారు వారికి మనందరి తరఫున కృతజ్ఞతలు అందరికీ నమస్కారం అండి బాబు ఈ జిల్లాలో నేను తప్ప ఇంకెవరైనా సరే చూడు వేషం అనుకోండి మీరు రుద్రతనవం చేసేసి వాడి పంబ రేగ కొట్టేస్తారని నాకు బాగా తెలుసండి అంత గొప్పదండి మీ అందరికీ నా మీద ఉన్న అభిమానం అందుకేనండి సూర్య గారిని ఆ వస్త తప్పించడం కోసమే నేను వేషం కట్టి మీ ముందుకు వచ్చానండి ఏమంటే సూర్య గారు ఏమంటే మిమ్మల్ని రండి రండి వీరు గొప్ప నటులను కూడా విన్నానండి ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి సూర్య గారు మా ఈ తూగు జిల్లాలో తప్పించి మిగతా జిల్లాలో మీరు వేషం కట్టి మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఒక నిమిషం బాబు తోటి కళాకారుణ్ణి కొన్ని సత్కరించుకోలేము ఇక మీరు దయచేయండి ఇక విషయానికి వస్తానండి శివుడిగా ఇది నా ప్రదర్శన అండి కాబట్టే మనసులో మాట బయట పెట్టేసుకుంటున్నాను అసలండి పాలముకుని బతికే యాదవుడు నన్నేనండి వీడేంటి శివుడు వేషం ఏంటని అందరు ఎగతాళిగా ఎక్కింపు మాటకు రావాలండి హాయ్ అట్టడప్పుడు రేంబావులు కష్టపడి నాకు ఆట పాట మాట ఓడేంటండి అన్ని స్వచ్ఛంగా నడిపిన మా గురువు గారు గారు ఈ రోజున హేము గారు ఇక్కడ ఉంటాం అన్నది నిజంగా నా అదృష్టం అండి ఈ దండ నాకు కాదండి హేమగారి చెందాలి అమ్మాయి గారు మీరు ఒకసారి పైకి రండి రండి మరేం పర్వాలేదు రమ్మది చెప్పండి బాబు రండి మొహం అండి వీరేనండి మా గురువు గారు ఏమిటి మాధవ ఇలా స్టేజ్ మీదకి పిలవడు ఈ పొగడుతలు నాకు చాలా సిగ్గేసిపోయింది తెలుసా అభిమానం ఎంత చెప్పుకోవడం తప్పే ఉందండి అభిమానం ఉంటే మనసులోనే దాచుకోవాలి గాని ఇలా పది మందికి టమకీస్ స్టార్ట్ కోవాలా అట్టా దాచేసుకుంటే ఈ అష్టోత్రాలు సహసనామాలు తేరాజు పాటలు ఇవన్నీ బయటకు వచ్చేయండి అవన్నీ దేవుడు పోగట్టారు కానీ బాబు ఒకసారి మనసు దండం పెట్టేసుకొని సరిపోద్ది అనుకుంటే మరి ఆ రాసివాళ్ళంత పిచ్చుళ ఎర్రులా మీకు అన్ని తెలుసు అనుకోమాకండి కొన్ని కొన్ని మీకు తెలుగు తెలుసా బాబు మీతో సుమలా కొట్టకూడదండిత్యాల ముగ్గుల్లో నేను వచ్చిన పని చెప్పడం మర్చిపోయిన గారు పొద్దునే పాలు పోయారు కానీ పార్థం గారు ఇంటికి వెళ్ళాను కదండి ఆవిడేమో ముగ్గు తొక్కడా వెళ్ళావా ఈ రోడ్డు నీ బాగు అనుకున్నావా జోగులే నీ మొహం పిరగైపోతా ఏ మాటలు చేస్తారా నా మొహం పేడ కనబడుతున్నా మళ్ళీ సారి ఈసారి నిజంగానే పిరగైపోతు అమ్మాయి గారు ఆపేరు కాబట్టి పాస్ అయిపోయావు తమ్ముళ్లేవని చెప్పవాడంతా మన ముందు కుచ్చు కుచ్చుకుయగాడు ఆ ఇందాక పార్వతం గారిని చెప్తున్నాను కదండి పెళ్లికి ఆవిడ చెల్లు కొడుకున్నాడు అంటండి మన లైల్ గారు జోడీగా పాస్ అయిపోతాడేమో బాగా మరి కాకపోతే చదివింది ఉత్త బిఏ అంటండి పిల్ల ఏం డిగ్రీ ఉంది అని ఆయన అడిగితే ఏం చెప్తావు అయ్యి బాబు మీకు డిగ్రీలు దేనికండి ఇప్పుడు సరస్వతి బిఏ లక్ష్మి బిఎస్సి పార్వతి బిఏ అని దేవులు డిగ్రీలు ఉంటాయి మీరే తల్లి మీకు డిగ్రీ లేకపోయినా పాస్ అక్క ఎక్కడి నుంచి ఎక్కడికో లింకులు పెట్టేయడంలో మొనగాడు మాధవ అతనితో మాట్లాడి నువ్వు గెలవలేవు గాని నువ్వు ఊరుకో ఏ మాధవ్ ఈ బడాయి మా పిల్లలు కూడా నిరుతర మొత్తానికి మన ముగ్గే పెద్దదిగా ఉండాలని పట్టుదలతో ఊరికేంటండి ఈ సంక్రాంతి పండక్కి మొత్తం తూవో జిల్లాలో ఎవరింటి ముందు పెద్ద ముగ్గు గడపండి ఎలా ఉందండి బాగానే ఉందిలే మీకు అంతగా అయినట్లేదు పాస్ అయింది పాస్ అయితే ముగ్గు మీద ఓ పద్యాన్ని వదులుకోండి ముగ్గు మీద పద్యం ముగ్గు నిగ్గు ఎగ్గు సిగ్గు ఈ మాటలు ఉపయోగించి రామాయణం మీద ఓ పద్యాన్ని పాస్ చేయించుకోండి ఇప్పుడు ఏమిటయ్యా చెప్పండి నాన్న చెప్పండి ముగ్గుండీ ఎగ్గు సిగ్గు ఎగ్గు సిగ్గు

ఏమిటి తమ రాసిన ఇరవై పాతిక పుస్తకాలు ఆయుత్తులవినా ఆకాశలోవి నేల మీద వాళ్ళకి ఎవరికి అర్థం కాకుండా అయినా ప్రస్తుతం జనానికి కావాల్సింది బూతులు కానీ నీతులు కదయ్యా అమ్మాయిని అంగాంగం వర్ణిస్తూ రాయింది ఏకబడి కొంటారు అంతేగాని ఆమెని కోయిలని వర్ణిస్తూ రాస్తే ఎవరికి అర్థం అవుతుంది ఎవరి కొంటారు అందుకో కోపం వచ్చేస్తుంది ఈ మీద కోపం లేనయ్యా నువ్వు ఉన్న ఉద్యోగం పోగొట్టుకున్నావు అదే ఉంటే నేలకింత జీతం డబ్బులు వచ్చేవి మొఖం ఇలా అధ్యయనంగా పెట్టి తిరిగి రాలేదు అంటారు నిజమే మీకు చెప్పి అంతట వాడినా నేను చోడన్ రాజు గారు మీ పుస్తకాలన్నీ ఆస్వత్తించడానికి అయ్యా యావత్ ఖర్చు నేను పెడతాను దానికి ప్రతిఫలంగా వీటి మీద నాది పెద్ద కలర్ ఫోటో అచ్చు వేయించి వీటి దాకా అంకితం ఇవ్వాలి ఆగన మరి అలా చేశారనుకోండి వీటిని గ్రంథాలయాలని కొన్ని ఏర్పాటు నేను చేస్తాను చెప్పండి దానికి వస్తున్నానుండు ఏ రాజు గారు మా వాళ్ళు బూతు భాగోతం అని ఒక నవల రాశారు అపో మందుగా ఉందండి దాంతో పాటు వీటినే దత్తపతి తోచద్దాం వీటిని కూడా ఏమంటారు బూతు కథలతో జతపరి తినే తప్ప అమ్ముడు గాని హీనదశగా నా కవిత్వం చేరుకున్నందుకు గర్వపడుతున్నాను అనమంటారా ఆ పాత మధురని మహాకవులు స్థుతించిన సాహిత్యం నానాటికి అశ్చమైమైపోతున్నందుకు ఆనందిస్తున్నాను అనమాటారా ఏమనారా అదిగో అదిగో మళ్ళీ కోపం వస్తుంది రాయుడు గారు తల్లిని తిడితే కొడుకు కోపం రాక మానదు క్షమించండి నా పుస్తకాలు మీకు అంకితం ఇవ్వలేదు జనంలో మీ పుస్త కాకపోయినా పర్వలేదు రాయుడు నా ఒంట్లో ఇంకా జీవం ఉంది నా రక్తంలో ఇంకా బలం ఉంది చేత్తో రాస్తాను చచ్చిపోయేలో పదో పదిహేను ప్రతులు తయారు చేయలేకపోను వాటిని బూతు పుస్తకాల మధ్యన కాక పిల్లలు చదువుకునే ఎక్కాల పుస్తకాలతో జత చేసి పంచి పెడతాను అక్షరమైన అక్షరం అమ్మ స్వరూపం భావించే ఉదాత్తుడికి ఉచితంగా సమర్పించుకుంటాను ఇదే అదే నా తుది శ్వాస మాట కూడా బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్య కన్యక కూడలకిచ్చి పడుపు కూడు భుజించుటకంటే సత్కముళ్ళు హాలుకులైన నేను ప్రశ్నించిన పోతన మా కులం వాడయ్యా కవి కులం వాడు అది గుర్తుంచుకో